ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు. కోర్టు వ్యాఖ్యల్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే, ముఖ్యంగా మతాంతర వివాహాలకు సంబంధించిన ధృవీకరణ విషయంలో ఏమైందంటే, మతాంతర వివాహానికి సంబంధించి మధ్యప్రదేశ్ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ముస్లిం పర్సనల్ లా ప్రకారము ముస్లిం పురుషుడు హిందూ యువతి వివాహం చెల్లదు అని కోర్టు చెప్పింది. దీనికి గల కారణం ఏంటో ఒక్కసారి కొంచెం ఫోకస్డ్గా ఆలోచించి చూడండి. 1954లో వచ్చినటువంటి చట్టం ప్రకారం మతాంతర వివాహం నమోదుకు రిజిస్టర్ అయ్యేందుకు అనుమతి ఇవ్వాలని, తమకు రక్షణ కల్పించాలని ఓ జంట అభ్యర్థనను కోర్టు కొట్టివేస్తూ ఈ తీర్పునివ్వడం జరిగింది. ముస్లిం పురుషుడు హిందూ మహిళ మధ్య వివాహం ప్రత్యేక వివాహ చట్టం ప్రకారమే చేసుకున్నప్పటికీ ముస్లిం చట్ట ప్రకారం నియమ విరుద్ధ వివాహంగా పరిగణించబడుతుంది అని చెప్పి జస్టిస్ గుర్పాల్ సింగ్ అహ్లువాలియా అన్నారు. ఇద్దరూ మతం మార్చుకునేందుకు సిద్ధంగా లేరు. ప్రత్యేక వివాహ చట్టం కింద పెళ్లి చేసుకున్నప్పటికీ ముస్లిం లా ప్రకారం చట్టబద్ధంగా పరిగణించడం వీలవదు అని స్పష్టం చేసింది. కారణం ఏంటంటే, మహమ్మదీయ చట్టం ప్రకారం విగ్రహారాధకురాలు అయినటువంటి అమ్మాయితో ముస్లిం అబ్బాయి వివాహం చెల్లుబాటు కాదు. ప్రత్యేక వివాహ చట్టం కింద రిజిస్టర్ అయినప్పటికీ వివాహం చెల్లదు, అది నియమ విరుద్ధ వివాహం అవుతుంది అని హైకోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇప్పటికైనా మనకి యూనిఫామ్ సివిల్ కోడ్ యొక్క ఆవశ్యకత ఎంత ఉందో అర్థమవ్వాల్సినటువంటి పరిస్థితి. సో ఇటువంటి మతాంతర వివాహాలు అండ్ ఎందుకు జరుగుతున్నాయి అదంతా వేరే కథ. కానీ వాటిని చట్టపరంగా ధృవీకరించడం అనేది ఎంత సమస్యతో కూడుకున్నటువంటి విషయమో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు.